హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో Delimitation గురించి నేను మాట్లాడబోతున్నాను. Ravin Karvara అనే మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ మనం Delimitation గురించి ఒక వీడియోలో మనం మాట్లాడుకున్నాం, చర్చించినాం. అయితే ఆ వీడియో కింద కామెంట్స్ చదువుతుంటే వీళ్ళకు నిజంగా నేను చెప్పిన వీడియో అర్థమైందా, లేదంటే నేను చెప్పింది అర్థమైనప్పటికీ కూడా వాళ్ళు అభిమానించే రాజకీయ పార్టీ నాయకుల స్పీచ్లకు ఫుల్గా బ్రెయిన్ వాష్ అయ్యి అర్థమయ్యి అర్థం అవ్వనట్టుగా వాళ్ళు మాట్లాడింది మాత్రమే కరెక్ట్, మనకు ఇప్పుడున్న వాస్తవ పరిస్థితుల గురించి మాకు అవసరం లేదు, మా నాయకులు ఏదైతే చెప్పారో దానికి మాత్రమే మేము కట్టుబడి ఉంటాము, వాళ్ళ మాటలు మాత్రమే నమ్ముతాము, కేంద్రం దక్షిణాది రాష్ట్రాలకు వెన్నుపోటు పొడుస్తుంది, అణగదొక్కుతుంది, అణిచివేస్తుంది అనే సిద్ధాంతాలను మాత్రమే నమ్ముతాము, కేంద్రం మా ప్రాంతాలకు మా రాష్ట్రాలకు నిధులు ఇచ్చినా ఇవ్వకపోయినా మా నాయకులు అపోజ్ చేస్తున్నారు కనుక మేము కూడా అపోజ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఆవాస్ యోజన అని, ఆయుష్మాన్ భారత్ అని ఇలా అనేక పథకాలకు డబ్బులు ఇచ్చినా కానీ మా నాయకులు వాటిని దుర్వినియోగం చేసినా కానీ వాటన్నిటి మాకు అవసరం లేదు. ఎందుకంటే మా నాయకులు వాళ్ళ రాజకీయ అవసరాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని అపోజ్ చేస్తున్నారు కనుక మేము కూడా అపోజ్ చేస్తాము అనే విధంగా వాళ్ళ మైండ్ సెట్ ఉన్నట్టు నాకు అర్థమైంది. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అనేది ఇప్పుడు ఉన్న చర్చ కాదు. Delimitation అంటే ఏంది, Delimitation అనేది ఎందుకు ఇప్పుడు ఒకటి సమస్యగా అవుతుంది? ఆల్రెడీ Delimitation అనేది మన భారతదేశంలో జరిగింది, జరుగుతుంది, జరగబోతుంది కూడా. ఇప్పుడు ఎందుకు సమస్యగా ఉంది? దక్షిణాది రాష్ట్ర నాయకులు దీని పెద్ద సమస్యగా ఎందుకు చూపించాలనుకుంటున్నారు? ఎందుకు దక్షిణాది రాష్ట్రాల ప్రజల్లో ఎందుకు భయాందోళన చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. Delimitation అనేది జనాభా ప్రాతిపదికన ఆ ఈ అసెంబ్లీ సీట్స్ కానీ పార్లమెంట్ సీట్స్ అనేది రీడ్రాయింగ్ చేస్తుంటారు, అంటే పునర్విభజిస్తుంటారు. అంటే పాపులేషన్ తక్కువ ఉన్న చోట ఎంపీ సీట్స్ తక్కువ చేసి కంబైన్ చేస్తుంటారు, ఎక్కువ ఉన్న చోట వాటిని ఇంకా విభజించి ఎక్కువ ఎంపీ సీట్స్ చేస్తుంటారు. సో అది Delimitation. సో Delimitation అంటే మాత్రం ఇదే, పాపులేషన్ బట్టి నిర్ణయిస్తారు. పాపులేషన్ తక్కువ ఉంటే ఎంపీ సీట్స్ కానీ ఎమ్మెల్యే సీట్స్ కానీ తక్కువ ఉంటాయి, వాటిని కుదిస్తారు. ఇప్పుడు ఏంది, పాపులేషన్ బట్టి డీలిమిటేషన్లో ఎంపీ సీట్లను కూడా పెంచుతారు. ఒకవేళ పాపులేషన్ తక్కువ ఉందనుకో తక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏంది, తెలంగాణ ఉన్నది, తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లు ఆల్రెడీ ఉంది. ఒకవేళ వాళ్ళ లెక్కల ప్రకారం తెలంగాణలో పాపులేషన్ ఎక్కువ ఉంది అని అనుకున్నాం అనుకోండి, పదిహేడు కాస్త ఆ లెక్కల ప్రకారం ఇరవై కావచ్చు, ఇరవై ఐదు కావచ్చు. ఒకవేళ పాపులేషన్ తక్కువ ఉన్నది అని అంటే పదిహేడు ఎంపీ సీట్లు ఉన్నాయి కదా, అవి పదిహేను కావచ్చు, పది కావచ్చు, మళ్ళీ ఎన్పి ఎనిమిదికి కూడా తగ్గించవచ్చు. అలా ఉంటుంది Delimitation అనేది. సో Delimitation అనేది ఇప్పుడు ఎందుకు సమస్యగా ఉంది అంటే, అప్పట్లో నైన్టీన్ సెవెంటీ ఫోర్ ఎమర్జెన్సీ టైంలో ఈ family planning, two child policy అనేది మన దక్షిణాది రాష్ట్రాల్లో చాలా తీవ్రంగా ఇంప్లిమెంట్ చేశారు, ఇంప్లిమెంట్ అయింది. మన రాష్ట్రాల్లో కూడా ఇద్దరికంటే ఎక్కువ ఉంటే ఎక్కువ రేషన్ కార్డు కానీ గవర్నమెంట్ బెనిఫిట్స్ అనేవి ఉండవు, అండ్ గవర్నమెంట్ జాబులు ఉండవు. ఎలాంటి ఈ పంచాయతీ రాజ్ కానీ ఇట్లాంటి పోటీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ స్థానిక సంస్థలు, మున్సిపాలు, ఎమ్మెల్యే ఇలాంటి ప్రజాప్రతినిధులుగా కూడా మనం పోటీ చేయలేం. టూ చైల్డ్ పాలసీ ద్వారా పాపులేషన్ ని కంట్రోల్ చేయడం అనేది ఒక ముఖ్య ఉద్దేశంగా జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే సౌత్ స్టేట్స్ అంటే మన దక్షిణాది రాష్ట్రంలో అది ఎఫెక్టివ్ గా అమలు చేయబడింది. మన రాష్ట్ర నాయకులు కూడా చాలా ఎఫెక్టివ్ గా అమలు చేశారు. ఇప్పుడు కూడా చూస్తుంటే మన రాష్ట్రాలలో ఒకప్పుడు పాపులేషన్ పక్కన పెట్టండి, ఇప్పుడు ఈ మధ్య చూస్తుంటే లాస్ట్ థర్టీ ఇయర్స్ లో ఎవరో వెయ్యి కుటుంబాలలో కేవలం మూడో నాలుగో కుటుంబాలలో మాత్రమే ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు ఉండడాన్ని మనం గమనిస్తాం. అలా ఎఫెక్టివ్ గా మన దక్షిణాది రాష్ట్రాల్లో చైల్డ్ టూ చైల్డ్ పాలసీ కావచ్చు, ఫ్యామిలీ ప్లానింగ్ కావచ్చు అమలు చేయబడింది. సో ఒకప్పుడు దక్షిణాది రాష్ట్రాలు రాష్ట్ర నాయకులు ఏమన్నారంటే పాపులేషన్ ని కంట్రోల్ చేయడంలో ఇదో పెద్ద విజయం, దక్షిణాది రాష్ట్రాలు ఈ విజయాన్ని చాలా విజయాన్ని సాధించినాయని గొప్పగా చెప్పుకున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది అంటే Delimitation అనేది మనం అనుకున్నాం కదా, జనాభా ప్రాతిపదిక నిర్ణయిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో ఎంపీ సీట్స్ అనేది తగ్గుతాయి. అంటే దక్షిణాది రాష్ట్రాల నుంచి పార్లమెంట్ లో ప్రాతినిధ్యం అనేది తగ్గుతూ వస్తది. సో ఇప్పుడు ఏమైంది, ఈ ప్రకారం చూసుకుంటే మనం అమలు చేసిన టూ చైల్డ్ పాలసీ కానీ ఫ్యామిలీ ప్లానింగ్ కానీ ఇదంతా మనకు తిప్పి కొట్టింది అంతే కదా. ఇప్పుడు జనాభా తక్కువ ఉన్నది అంటే మన మన రాష్ట్రాల్లోనే మన రాష్ట్రంలో తక్కువ ఉంది కనుక ఈ Delimitation ప్రకారం దక్షిణాది రాష్ట్రాల నుంచి మొత్తం కొడితే, అంటే ఇప్పుడున్న రూమర్ ప్రకారం నేను చెప్తున్నాను, ఈ ఎంకే స్టాలిన్ కానీ మన రేవంత్ రెడ్డి కానీ వీళ్ళు కొంతమంది మాట్లాడే మాటల ప్రకారం Delimitation జనాభా ప్రాతిపదికన Delimitation మన దక్షిణాది రాష్ట్రాల్లో చేస్తే ఓవరాల్ గా ఉన్న దాంట్లో ఆల్రెడీ ఉన్న దాంట్లో కంటే minimum thirty five to forty percent M P M P సీట్లు తగ్గే అవకాశం ఉంది మన దక్షిణాది రాష్ట్రాల్లో అని వీళ్ళు మాట్లాడుకుంటున్నారు.
ఉత్తరాది రాష్ట్రాలు అంటే జనాభా ఎక్కువ ఉన్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ కానీ బీహార్ లాంటి రాష్ట్రాలలో టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది అని అంటున్నారు. ఇప్పుడు చాలా సింపుల్గా అర్థం కావాలంటే ఉత్తరప్రదేశ్ ఇప్పుడు already Uttar Pradesh ninety M P seats తోటి ఆల్రెడీ హైయెస్ట్ ఉంది కదా. ఉత్తరప్రదేశ్లో జనాభా కూడా ఎక్కువ ఉంది. ఇప్పుడు నైంటీ ఉంది కదా, వన్ ఫార్టీ నుంచి వన్ సిక్స్టీ ఎంపీ సీట్స్ పెరిగే అవకాశం, అంటే ఇప్పుడు నైంటీ ఉంది కదా, అది వన్ సిక్స్టీ ఎంపీ సీట్స్ అయ్యే అవకాశం కూడా ఉందట. బీహార్లో ఇప్పుడు నాకు ఎగ్జాక్ట్గా ఎంత ఉందో తెలియదు కానీ బీహార్లో కూడా డబుల్ అయ్యే అవకాశం ఉందట. బీహారు, మధ్యప్రదేశ్, రాజస్థాను ఇలా జనాభా ఎక్కువ ఉన్న రాష్ట్రాలలో చాలా డబుల్ త్రిబుల్ అయ్యే అవకాశం ఉందట. దక్షిణాది రాష్ట్రాల్లోనేమో ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తగ్గుతుంది. ఉత్తరాది రాష్ట్రాల్లోనేమో seventy percent, eighty percent, one ten percent కూడా కొన్ని రాష్ట్రాలలో పెరుగుతుంది. దీని ప్రకారం చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, నేషనల్ పార్టీస్ కదా, వీళ్ళు ఏం ఆలోచిస్తారు, దక్ష దక్షిణాదిలో ఎలాగో చాలా టఫ్ ఉంటుంది, వీళ్ళకి ఎట్లనో ఎంపీ సీట్లు తక్కువ ఉంటాయి ఈ రాష్ట్రాల్లో, కనుక వీటిని పక్కకు పెట్టి పూర్తిగా ఉత్తరాది రాష్ట్రాల మీదనే ఫోకస్ చేయొచ్చు అనే ఆలోచన వచ్చేస్తుందేమో. అండ్ ఇప్పుడు ప్రజెంట్గా నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ అనేది నార్త్లో ఘోరంగా అంటే ఘోరంగా స్ట్రాంగ్గా ఉంది. దక్షిణాదిలో చూసుకుంటే ఏమీ లేదు. కర్ణాటక మొన్నటి వరకు కర్ణాటకలో ఉండే, ఇప్పుడు కర్ణాటకలో కూడా గవర్నమెంట్ పోయింది. ఏ దక్షిణాది రాష్ట్రాల్లో కూడా మరో పదేళ్ల వరకు అధికారంలో వచ్చే సూచనలు కనబడతలేవు. ఉత్తరాది రాష్ట్రాల్లో దాదాపు అన్ని హిందీ బెల్ట్లో పూర్తి పట్టుతోటి ఆధిక్యంలో ఉంది. ఇప్పుడు వీళ్ళు చేసే ఆరోపణలు ఏంటంటే హిందీ బెల్ట్లో వాళ్ళు ఆల్రెడీ స్ట్రాంగ్గా ఉన్నారు. ఈ Delimitation వల్ల ఉత్తరాది రాష్ట్రాల్లో వాళ్ళకు ఎంపీ సీట్లు పెరుగుతాయి. పెరగడం వల్ల ఏముంటది, దక్షిణాది రాష్ట్రాల్లో ఎట్లనో ఎంపీ సీట్లు తగ్గుతాయి కనుక ఇక ఏం వాళ్ళకేం ఫరకు పడదు. ఇక శాశ్వతంగా బీజేపీ అధికారంలో ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటుంది అంటూ దక్షిణాది రాష్ట్రాల నాయకులు ఆరోపిస్తున్నారు, బీజేపీని ఆరోపిస్తున్నారు. ఇలా ఇది ఇప్పుడు జరుగుతుంది. సో ఫైనల్లీ ఏమంటావు బ్రో, ఇది ఏంటి జరుగుతుంది మరి దక్షిణాది రాష్ట్రాలకు ఇది పెద్ద ముప్ప, ఏంది ఏం జరగబోతుంది, మనకు అన్యాయం జరుగుతుందా అంటే నిజం చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే భారతదేశంలోని అన్ని రాష్ట్రాల రాజకీయ పార్టీలతోటి అఖిల పక్ష భేటీ అనేది పెడతాము, అందరి నాయకుల సూచనలు తీసుకుంటాము, వాళ్ళు ఏమైనా యాడ్ చేయాలనుకుంటే చెయ్యొచ్చు, వాళ్ళ సజెషన్స్ కానీ క్వశ్చన్స్ కానీ డౌట్స్ ఉంటే వాళ్ళకి చెప్పొచ్చు, మేము వింటాము. అన్నీ కలిపి అందరం అనుకొని ఒక యూనిటీగానే డిసిషన్ తీసుకుందాము, యూనిటీగానే మనం ముందుకు పోదాము. ఉత్తరాదికి ఎక్కువ దక్షిణాదికి తక్కువ అని మేము ఇంటెన్షనల్ గా ఏమి చెయ్యము అని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అంటుంది. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే అంటుంది, కానీ దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన ఎంకే స్టాలిన్ లాంటి నాయకులు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అలానే అంటుంది, కానీ తర్వాత చేయాల్సిందే చేస్తుంది తప్ప మనకు అనుకూలంగా ఏది చేయదు అని ఆరోపణలు చేస్తుంది. సో ఇది ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఇంప్లిమెంట్ ప్రాసెస్ జరిగేంత వరకు మనం ఖచ్చితంగా ఏం చెప్పలేము. ఎందుకంటే నరేంద్ర మోడీ నాకు తెలిసినంత వరకు అఫ్ కోర్స్ నా అభిమాన ప్రధానమంత్రి, నేను చాలా అభిమానిస్తాను నరేంద్ర మోడీని. నరేంద్ర మోడీ ఇంటెన్షనల్ గా ఒక రాష్ట్రాన్ని కానీ ఒక ప్రాంతాన్ని కానీ చిన్న చూపు చూస్తాడు అని నేను అనుకోను. ఆయన దేశ సమగ్రత గురించి ఆలోచిస్తాడు, ఎవరిని ఎక్కువ తక్కువ చూడరు అని నాకు అనిపిస్తుంది. సో ఆయన మంచి నిర్ణయమే తీసుకుంటాడని నేను అనుకుంటున్నాను అండ్ కోరుకుంటున్నాను కూడా. సో ఏం ప్రాసెస్ అవుతుందో అనేది ముందు ముందు చూద్దాం. సో మీరు కూడా మీ ఒపీనియన్స్ ని కంటిన్యూస్ గా మన కామెంట్ సెక్షన్స్ లో పెడుతూ ఉండండి, మీ ఒపీనియన్స్ షేర్ చేసుకుంటూ ఉండండి. Delimitation ప్రాసెస్ అనేది కేవలం పాపులేషన్ బట్టే కాదు, ఆ డెవలప్మెంట్ గ్రోత్ ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ సీట్స్ అనేది పెంచాలా తగ్గించాలా అనేది ఆలోచిస్తాము. అండ్ Delimitation ప్రాసెస్ అనేది మొదలు పెట్టే ముందే so please follow and continuously watch and suggestions ఇస్తూనే ఉండండి, కామెంట్స్ పెడుతూనే ఉండండి, మీ ఒపీనియన్స్ షేర్ చేసుకుంటూనే ఉండండి. And don't forget to subscribe our Ravin Karvara. మన రవిన్ కర్వారాన్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, మంచి కంటెంట్ కోసం ఫాలో అవుతూనే ఉండండి. Thank you.